నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం.
రామోజీరావు, రామోజీరావు, రామోజీరావు.
ఈనాడు రామోజీరావు, ఈనాడు పత్రిక యజమాని రామోజీరావు, ఈనాడు పత్రిక రామోజీరావు అమర్ హై.
ఈనాడు అధిపతి రామోజీరావు, ఈనాడు అధిపతి రామోజీరావు, ఈనాడు అధిపతి రామోజీరావు, ఉషోదయ అధిపతి రామోజీరావు, ఉషోదయ అధినేత రామోజీరావు, ఈనాడు అధిపతి రామోజీరావు, ఈనాడు అధిపతి రామోజీరావు. ఉషోదయ సంస్థ యాజమాన్య నిర్వాహకుడైన రామోజీరావు మృతి దినం మీడియాకు తీరని లోటు. ముఖ్యంగా గతంలో 1974 ఈనాడు పత్రికను వెలుగులోకి తెచ్చి మన ఆంధ్ర రాష్ట్రంలో పత్రిక యొక్క గొప్పతనం గురించి చాటినాడు. కేరళ రాష్ట్రము అక్షరాస్యతలో ముందుంది పత్రికలు చదవడంలో. ఆ తర్వాత సెకండ్ స్టేజ్ ఈనాడు రావడం వల్ల సెకండ్ స్టేజ్ మన ఆంధ్రప్రదేశ్ దక్కింది. ఏది ఏమైనా ఈనాడు యొక్క రామోజీరావు ఆ పత్రికను ప్రారంభించడం వల్ల చాలా మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించినాడు. నేను కూడా గతంలో ఈనాడు ఏజెంట్గా నాలుగు ఏజెన్సీలు చేసినాను. మాలాంటి నిరుద్యోగులకు ఓ రకంగా ఉపాధి కల్పించి బాసటగా నిలిచినాడు అని చెప్పొచ్చు.
5 దశాబ్దాలుగా పత్రికా రంగంలో ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఈనాడు పత్రికను స్థాపించి ప్రజల పక్షాన ప్రజల సమస్యలను అధికారుల దృష్టి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి సమస్యలను పరిష్కరించే దిశగా ఈనాడు సంస్థ పనిచేసిందని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా ఈనాడు సంస్థ ద్వారా చాలా మంది పాత్రికేయులకు ఉపాధిని కల్పిస్తూ పత్రికా రంగంలో ఒక ప్రభంజనాన్ని సృష్టించడమే కాకుండా ఈనాడు, ఈటీవీ, ఉషోదయ తదితర రంగాల్లో కూడా ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి, దాన్ని స్థాపించడంలో, దాన్ని నడపడంలో దిగ్విజయంగా ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి మన రామోజీరావు. అలాంటి వ్యక్తి ఈ రోజు మృతి చెందడం పట్ల తాడిపత్రి పత్రికా మిత్రులందరూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.
ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక సామాన్యుని లెక్క తన జీవనం కొనసాగించి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఈరోజు రాష్ట్ర స్థాయి కాదు ప్రపంచ స్థాయి గొప్ప వ్యక్తిగా నిలిచాడు. ఆయన ఒక జర్నలిజాన్ని మంచి విలువగల విలేకరులను తయారు చేస్తూ తెలుగు భాషను వాళ్ళ పత్రికల్లో బాగా అర్థమయ్యేలా కనపరుస్తూ విలేకరులకు ఎంతో ట్రైనింగ్లు ఇచ్చి ఆ పత్రికని మంచి విలువగల తెలుగు భాషని ఉట్టిపడి కాపాడే విధంగా తన అక్షరాన్ని యాజమాన్యం వారితో పని చేయించాడు. చాలా విలువగల జర్నలిజాన్ని తను క్రియేట్ చేశాడు.
బాడీ ఫిట్నెస్ వచ్చి మంచి యాక్టివ్గా ఉంటాడు.
మొత్తానికి ఆయన పత్రికా రంగానికి ఒక తీరని లోటుగా చెప్పచ్చు ఆయన మృతికి.
నువ్వు
ఆయన మృతికి సంతాపం తెలియజేస్తూ తాడిపత్రి నియోజకవర్గ జర్నలిస్టులందరము ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నాం.
మా బావ తర్వాత సెకండ్ యశ్వంత్ తర్వాత సెకండ్.